నాకు సింక్ అవ్వట్లేదు బేసిక్గా. హౌస్లో వీడు నాకు ఫ్రెండ్, వీడు నేను ఏమన్నా తీసుకుంటాడు అన్న దగ్గర నుంచి బయట ఆ, ఆ, మనోడిని కాపాడుకుంటూ వచ్చారు, మనోడు ఇట్లా అని చెప్పడం దగ్గర నుంచి ఇదంతా ఏంటి అనేది what is your opinion, మీకు ఏమనిపించింది?
ఆయనకు కావాల్సిన వాళ్ళు ఎవరు? డైరెక్ట్ మాట్లాడదాం. ఆయనకు కావాల్సిన వాళ్ళు ఎవరు?
ప్రశాంత్ అండ్ ఎవరు?
నేను లేను కదా అందులో. సో ఆబ్వియస్లీ నేను లేనప్పుడు నాకు నా నా అవసరం అవసరం లేదు, వాళ్ళని కాపాడుకుంటూ రావాలి కదా. ఇప్పుడు is an main pillar, అక్కడ ఉన్నంతవరకు నాతో మాట్లాడారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్పాల్సిన అవసరం లేదు అలాంటి మాటలు. నిజంగా చెప్పాలి అంటే ఆయన ఎందుకు చెప్పాడో నాకు అర్థం కావట్లేదు అలాంటి మాటలు. దాని గురించి నాకు కూడా ఎక్కువ మాట్లాడాలని అనిపించట్లేదు. అంటే మనుషులు ఇలా కూడా ఉంటారా, తేనె పూసిన కత్తులు అంటారు కదా, అనిపించింది నాకైతే. ఎందుకంటే లోపల అరే నీ మీద నాకెందుకో మంచి ఫీలింగ్ వచ్చిందిరా, పాజిటివిటీ వచ్చిందిరా అన్న ఆ మాట అన్నప్పటి నుంచి I was so much badly connected to అన్న. నాకు రాదయ్యా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సే, అంతేగాని నెత్తినేసుకుని పైకి ఎగిరేసి మేము గ్రూప్ గ్రూప్ అంత అవసరం లేదు నాకు అక్కడ, నాకు అంత అవసరం లేదు అక్కడ. నా నా నాకు అన్నతో చాలా మంచి బాండ్, చాలా మంచి ర్యాపో. ఏం పంచులు వేసుకున్నాం మేము అన్న, అసలు ఎవరైనా తగిలారా మాకు?
అక్కడే మా అందరికీ డౌట్ వచ్చింది, మీరు ప్రతిసారి shivaji గారు ఎందుకు వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తున్నారు, మాకెందుకు చేయట్లేదు, నాకెందుకు చేయట్లేదు అని పర్సనల్గా నువ్వు కూడా చాలాసార్లు మాట్లాడావు బ్రో. అట్లా మాట్లాడినప్పుడు మళ్ళీ ఆయన పంచలేసినప్పుడు కానీ, మరీ చులకనగా మాట్లాడినప్పుడు కానీ, వీడేంట్రా ఎలా ఆడుతున్నాడు ఏంట్రా అని అంత సిల్లీగా వేరే వాళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు కానీ ఎందుకు స్టాండ్ తీసుకోలేకపోయావు బ్రో?
అదే చెప్తున్నా కదా, ఒక మాట అన్నారు, నువ్వు నాకు నచ్చావురా అని. నా బేసిక్గా నా వీక్ హార్ట్ బ్రో. నాకు ఎవరన్నా మనసుకి అలా మాటలన్నీ చివుక్కుమంటే కనెక్ట్ అయిపోతే నన్ను ఏమన్నా తీసుకుంటాను, సరదాగా తీసుకుంటాను, నా మైండ్ అట్లా వెళ్ళిపోదు. వాళ్ళ మాట వింటాను, అవునా అన్న ఏదైనా చేస్తాను, అది ఎవరైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. నాకు నాకు ఆ చివుక్కుమన్నారంటే అయిపోయింది, I can close to them. నేను అలానే అనుకున్నాను అన్న. నాకు ఇప్పుడు కూడా చెప్తున్నాను చూడు డార్లింగ్, లోపల ఉన్నంత వరకు అవన్నీ బయటకు వచ్చాక అయిపోయింది. నేను ఎప్పుడు ఎవరి గురించి నేను ఎక్కడా నేను మాట్లాడలేదు. ఈరోజు నేను మాట్లాడుతున్నానంటే నా గురించి అందరూ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. అందరూ గుర్తుపెట్టుకోండి, నా గురించి అందరూ మాట్లాడిన తర్వాతనే, అన్నీ చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. అంటే ఏంటి, నా గురించి ఎవరేమన్నా అనేసినా సరే నేను నోరు మూసుకొని కూర్చోవాలి, నేను నోరు మూసుకొని కూర్చోవాలి. మీరు నన్ను మీరు నన్ను అన్న మాటలు మాత్రం నేను తీసుకోవాలి. ఏదైనా.